మొక్కలు పెద్ద బోళ్ళ.
ఈ ఏంచిన ఇదే పోయటానికి ఏదన్నా ఇస్తావా?
అత్తాడిదే తెచ్చాను.
కలుపుకొని కూడా బాగుంటుంది. బెద్దాలు గెలుపుందిగా.
దేనికి?
కాయలు దేవి వేసుకోవడానికి, దేవి బొచ్చులో వేసుకోవడానికి.
ఉంది అమ్మి లేదా?
నేను తెచ్చానా? ఉంది.
ఇది వద్దంటి.
సరే, దీంతో
ఇది ఉంది కానీ తిరిగిద్ది ఒక్కోసారి.
వద్దు వద్దులే, ఎందుకు తీసి తీసేస్తాలే ఎప్పటికప్పుడు. ఇప్పుడు ఇందాక మా కాయలు పట్టదేమో మీ కాయలకి. ఇందాక మా కాయలు కూడా తీసి.
ఎందుకు ఈ డీసే తెస్తానంటే?
తీసుకు.
రెండు చేసులు ఉన్నాయా? ఉన్నాయా?
Welcome back to Bammagari Muchatlu. ఉసిరికాయ పచ్చడి పడుతున్నానండి. 2 కిలోల ఉసిరికాయలకి అర్ధ కారము, అర్ధ ఉప్పు, పావు కిలో చింతపండు వేసుకోవాలండి. ముందు నూనె పెట్టుకుని బాండీలో నూనె కాయలు వేయించుకోవాలన్నమాట. ఈ పక్కకి రాకుండా ఉంటే పడవలేను. ఎంతసేపు కట్టే ఉండు. నేను కూడా మా ఇష్టం లేనప్పుడు బలవంత పెట్టను. నేను మా ఆయన్ని ఫుల్ సపోర్ట్ అడిగి పెట్టుకున్నా.
అంతే. ఊర కట్టేద్దాం. ఈ తర్వాత మళ్ళీ చెప్తాను.
ఏంది?
నేను లేకపోయింది అంటే ఏముందిలే.
చిన్నులపాయలే ఇంకొంచెం తొక్కేసుకుంటున్నానులే, మరి చాలదు. నా దగ్గర కూడా ఎక్కువ లేవు, లేకపోతే నేను కూడా ఇప్పుడు అంకులతో దానికి సరిపోయే పాళ్ళన్నీ తెప్పించి పడుకోబోయేలోపు పెడతా.
ఎందుకులే ఆంటీ?
ఓ సీసా ఫ్రిడ్జ్లో పడేసుకుంటే కొద్దిగా బయట పెట్టుకోండి, బాగుంటుంది, కలర్ తగ్గకుండా ఉంటుంది. లేకపోతే లేదు ఊరినే నల్లబడి ఉసిరికాయ పచ్చడి.
ఒక నెల అయిపోతే బాగుంటుంది కాయల పచ్చడి. అసలు ఇప్పుడు వచ్చే కాయలమ్మ నిలవదు పచ్చడి. నేను అందుకే తెప్పించలా. లేదా మార్చిలో పడతా నేను ఎప్పుడైనా, అది సంవత్సరం ఉంటుంది.
మార్చిలో మంచిదంట.
ఇట ఇట వచ్చే కాయలు ఎక్కువ రోజులు ఉండదు అనమాట.
ఇప్పుడు ఆడప్పుడు కోసిండ్రంట ఆంటీ తోటలో. అంటే ఈమె సంబంధం లేదులే అది.
అదేలే.
వెనుసులు అయితే తింటారు.
ఆ.
అదేలే అదేలే.
అంటే ఆ తోట ఎవరు చూసుకుంటారు మరి?
మొన్న మొన్న ఆంటీ చేసింది చూడు
ఇప్పుడు
ముసలాయన.
పచ్చడి. ఆ పచ్చడి నాకు చేత కాదు, అసలు తెలియదు.
ఏంటి ఉసిరికాయ పచ్చడి?
ఏదో తొక్కి చేసింది తను.
తొక్కు తొక్కు పచ్చడి ఎక్కువ చేస్తారు కొంటోళ్ళు పక్కనోళ్ళు.
నాకు కూడా తెలియదు. వాళ్ళే మరి అదేగా ఇప్పుడు తను.
పచ్చిమిరకాయలు అవి వేసి తొక్కు పచ్చడి అని పెడతారు మరి.
అవన్నీ మనకు తెలియదు, మేము ఇయ్యే పట్టుకునే వాళ్ళం ఎక్కువ.
ఇప్పుడు ఈయన ఈ తోట వరకు చూసుకున్నారు వీళ్ళు సార్ వాళ్ళు కదా, వాళ్ళ తమ్ముడు వాళ్ళదంట ఆ తోట ఆడ.
ఏది ఈ కాయలు ఉన్న తోట
ఆ, అందుకని ఈయనకు తెలియదు. ప్రతి సంవత్సరం కూడా ఆ, ప్రతి సంవత్సరం తేడా ఆంటీ చేత కాదని.
నేను కనిపిస్తున్నానా?
తత్తానంటే నాకు చేత కాదు.
ఇక ఇప్పుడు నుంచి ఏటా తెప్పించుకోండి. నేను ఉండను, నాలుగు ఇబ్బంది ఏం లేదు. పట్టి పెట్టమన్నా పట్టి పెడతా. తగలే అమ్మ నేర్చుకుంటే అమ్మ పట్టుద్ది, ఏం కాదు. మా పిల్లలకి ఏమీ రావు. వాళ్ళ పెద్దమ్మాయికి వాళ్ళ అత్తగారు పట్టుద్ది, చిన్నమ్మాయికి నేనే పట్టిస్తూ ఉంటా.
నేనే మామిడికాయ పచ్చడి అందరికి పెట్టి పంపేది.
అంతగా మరి మనకు తప్పదు కదా, పిల్లలకి చేత కావుగా. మనం కొద్దిగా చేయలేని పరిస్థితులు వచ్చినప్పుడు నేర్చుకోండి అమ్మా అని చెబుతా చిన్నమ్మాయికి. అన్నీ మా ఇంటికి వచ్చినట్టు చూపించిపో చేసుకుంటాను అంటది.
పెద్ద
ఈ గ్లాస్ ఉప్పు పోసి మిక్సీ పట్టాను ఆంటీ.
ఆ?
ఈ గ్లాస్ ఉప్పు పోసి మిక్సీ పడితే, మిక్సీ పెట్టినాక కొలుసుకుందామా?
ముందేనా తర్వాత నాకు?
మిర్చి పట్టినా అక్కర్లా, కళ్ళుప్పు లెక్కే నాకు కావాల్సింది. ముందు చెబుతా మానికి ఒకటి పోస్తే రెండో దానికి ఒక ముప్పావు, ఒకటి ముప్పావు పోయి మొత్తం.
తలగొట్టు రెండు పోస్తే అమ్మా.
అదే చెబుతుంది, తొలకట్టు రెండే ముప్పావు అంటే అదే చెబుతుంది.
తలగొట్టు రెండు పోయి కారం కానీ తలగొట్టు రెండు పోతున్నాం.
కారం ఇంకొద్దిగా తగ్గినా పర్వాలా. ఎప్పుడు కూడా అమ్మ ప్రతి పచ్చడికి ఉప్పు ఉండాలి, ఉప్పు లేదా పచ్చడి నిలవదు. కొద్దిగా ఉండాలి కారం మీద.
అట్ట పోసానా? పైకి తీసాను.
అట్టా ఒకటి పోయి లేకపోతే
ఎందుకులే తలగొట్టు తలగొట్టు రెండు మనకు బాగుంటుంది.
ఇంక రెండోది అంత కూడా వద్దు, ఇంకా తగ్గించు కాడికి తొలకట్టు పోయి బాగా. చాలు చాలు చాలు, చాలా పోతే కలుపుకోవచ్చు సాల్ట్ అయినా. ఎక్కువ అయిందంటే పనికిరాదు.
చాలు ఎందుకు ఇదే కొద్దిగా ఎగస్ట్రా ఉంచుకున్నాము.
ఎంతసేపు పట్టుకుంటాము?
సరే.
ఇప్పుడు మిక్సీకి పడతావా? ఇప్పుడు బట్టు ఇంక ఇబ్బంది ఏం లేదు, కొలత కొలుచుకున్నాం కాబట్టి. మామూలుగా అయితే పులుసులో వేసి తిప్పితే కరగదంటమ్మా అసలు.
కరుగుద్దా?
పులుసులో మనం పులిహోర కొనుక్కోవట్లా కరిగిపోద్దిగా.
అటు పోద్దాం.
లేదంటే అనుమానం అనుకుంటే ఎందుకు నిలవ ఉండే పచ్చళ్ళు ఎయ్యి అయినా.
ఆహా.
నేనైతే ఒట్టాకి పోసినట్టు గుర్తు నాకు, ఈ మధ్యకాలంలో పట్టలేదులే నేను కూడా.
సరేలే, ఎంతసేపు పడతాలే.
ఒక నిమిషం పట్టు అసలు అనుమానం ఎందుకు.
కరెంట్ ఉంది అక్కడ లేదేంది సెంటర్లో?
ఎక్కడ?
లేదు, ఎప్పుడే వచ్చింది కూడా.
మేము వచ్చినాక వచ్చింది.
ఇప్పుడు నేను వచ్చే ముందే కరెంట్ ఇచ్చింది.
లేదమ్మి నేను వచ్చేటప్పుడు కానీ.
లేదమ్మా, అప్పుడు లేదు. ఇంట్లో ఉడి అసలు ఎట్టు ఉడిపోతుంది ఏంది నాగలక్ష్మి? చలి లేదు, పాడు లేదు, అప్పుడే ఇట్టా అవుతుంది.
వానలు ఆంటీ, వానలు వానలు.
మొన్నైతే నేను 7:30కే వండుకున్నా. నా సోయ నాకు లేదు. ఆ లక్ష్మయ్య చచ్చిపోయిన రోజు అయితే నా ఆ రోజు ఏమో నిద్ర రాలే.
ఉమ్.
ఆ మరుసటి రోజు ఏమో ఏం లేదు. నా సోయ నాకు లేదు, బాగలేదు.
అదే అదేలే.
ఈ మధ్య అమ్మవారి కాడికి పోయి వచ్చి ఆడికి పోయలేక ఏమో కానీ
ఎక్కడమ్మా అమ్మవారి అన్నీ చెప్పుద్దా బాగా?
అన్నీ చెప్పుద్ది.
అంటే మనం ఏం అడగకుండానే
ఏంటికి వచ్చినామంటే దేనికైనా ఫలానా బాగలేదని అని ఇంట్లో దానికో మనకో అయితే చెప్పుద్ది.
మాకు ఇది సమస్యగా ఉందని ఇంట్లో ఏమన్నా అన్నీ. ఉహుం.
మళ్ళీ
ఏమన్నా చెప్పినవి జరిగిందియా నీకు
నాకు చెప్పినవన్నీ జరిగినాయి, నాకు జరిగినాయిగా.
ఇదివరకు?
ఇది వరకు నాకు పడ్డది అదే బండి మీద పోతా.
అవి కాదమ్మా, మామూలుగా కుటుంబంలో ఏదన్నా.
కుటుంబంలో ఏముంది మనకు ఇంకేం లేదుగా, కుటుంబంలో ఇబ్బందులు లేదు.
ఉమ్. అదే ఇలా అలా అబ్బాయి అమ్మాయి, ఈ అమ్మాయి పరిస్థితి ఇది, ఈ అమ్మాయి పరిస్థితి ఇది, కానీ అట్లా ఏదన్నా చెప్పుద్దా అంటున్నా.
వాళ్ళ గురించి అడగాలంటే మళ్ళీ వాళ్ళని తీసుకుపోవాలి.
వాళ్ళని తీసుకుపోవాలా? మీ ఇద్దరి సంగతే అడుగుతావు నువ్వు.
మన ఇద్దరి సంగతి అయితే మనకి.
అదేలే అదేలే.
మా ఆయన సంగతి కానీ చెప్పలే, ఆయన తీసుకురమ్మన్నది.
ఆ, ఇద్దరు వెళ్ళాల్సిందే. అంటే కేవలం ఎక్కువ ఆరోగ్యాన్ని గురించి అంటావా?
నేనైతే ఆరోగ్యం గురించి పోయింది.
ఆహా. అట్లా కాదులే. ఇప్పుడు మా మనవడు వాళ్ళ అమ్మ వాళ్ళని కారు కొనమని గొడవ. ఆ, అట్లా అమ్మ కొంటే ఏంటి, కొనకపోతే ఏంటి, భయపడుతున్నారు వాళ్ళు కొనాలంటే.
దానికి కానీ చెప్పుద్ది, కొనేది చెప్పుద్ది, అది కానీ చెప్పుద్ది.
ఇప్పటి నుంచే ఇస్తే డ్రైవింగ్ చేతకాక ట్రాఫిక్లో అని అట్లాంటివి నేను అంటున్నా.
అవునులే, ఆమె చెప్పుద్ది, వద్దనేది కావాలనేది చెప్పుద్ది, అవి కానీ కొనమనేది
ఆ, అది అది. ఆహా. అదే కొనండి అమ్మా, ఏం కాదన్నా అట్లా నేను అంటుంది.
అది.
నమ్మకం, ఒక నమ్మకం.
ఇప్పుడు ఆ రమ వాళ్ళ భార్య పాలు ఇయ్యలేదంట 15 రోజుల నుంచి, 20 రోజులు ఏమైందంట, అంతలక్కలు పోయొచ్చిరంట.
ఉమ్. ఆ,
ఏం చెప్పారు ఏం అంతలక్క తెలియదు. మొన్న పోయిన శుక్రవారం పోతులే,
ఆ,
పోతే చెప్పింది ఆమె, వాళ్ళ పిన్నామంట.
ఉమ్. ఆహా. పట్టిందా? ఇక్కడ అయ్యి ఎక్కువ ఈ ఏరియాలో.
పట్టిందని
ఆ మెంతులు కూడా వేసుకో చిన్న జారులో.
పట్టిందని చెప్తే బర్రె పాలు ఇయ్యలేదంట, 4-5 లీటర్లు ఇస్తుందంట
ఉమ్. కరెంట్ ఉందా లేకపోయినా వేసి పెట్టుకుంటే ముందు మెంతులు మెత్తగా వేసి ఆ గబ్బాలు వేసి పచ్చడి మెంతి పిండే మంచి ముందు కావాలి.
అని. ఇప్పుడు బర్రె మళ్ళీ బాగానే బాగా పాలు ఇస్తుందంట. ఆడికి పోయి వచ్చినాక ఏమైంది చెప్పినాక తీసేసినాక
ఆహా. ఉమ్.
ఆమె చదివే ముందు పలావు మాంసం అడిగిందంట. వాళ్ళు పెడితే చచ్చిపోద్దేమో వద్దని పెట్టలేదంట. అది కొట్టకలాడి కొట్టకలాడి చచ్చిపోయిందంట ఆమె దానికోసం. మీ అలసందలు డబ్బాకు పోసాక పెట్టా పిసుకుతున్నా.
చింతపండు నానబెట్టావమ్మా? పిసుకు, బాగా పిసికేసి.
డబ్బా పురుగులు పడతాయి. ఏమి నొప్పులు నాకు.
ఆయన తిని చూసి బాగుందిలేవే బాగానే పట్టావులే అనే దాకా ఎట్ట పట్టావో వాళ్ళకి ఎట్ట పట్టావో అంటారు.
పా తెల్లగడ్డలు పోయి తెచ్చానమ్మ, ఎంతసేపు తెస్తా తర్వాత కలుపుకున్నాను. ఏమి
తెల్లబాయలా మళ్ళీ వేసుకుంటానంటుంది.
మెత్తగా
అంతవరకు వేయనీలా మెంతిపిండిలో ఆ గబ్బాలు వేసేయి, ఆ గబ్బాలు దాంట్లోనే వేసి ఇంకో తిప్పు తిప్పితే
కొంచెం.
అంటే ఈ కానీ మెత్తగా చేయాలంటారా?
ఇంక దీంట్లో వేయాలి. అవి దీంట్లో వేసి ఒక తిప్పు తిప్పుకురా చూడు, సరిపోద్ది.
ఇప్పుడు అది మెత్తగా ఉందా? వద్దు అది అది
మెత్తగా ఉంది. ఇక అది వేసి తిప్పితే చాలు, ఒక తిప్పే కొద్దిగా లైట్గా తిప్పు, మరీ కచ్చా పచ్చి అయిపోద్ది. మంచి స్మెల్ వస్తుంది అనమాట అది వేస్తే పచ్చడి. అసలు మెయిన్ ఏ పచ్చడికైనా అది ఉండాలమ్మా.
తెల్లవాయలు
ఏ పచ్చడిని పట్టు నువ్వు
చాలే.
అంతే. ఇక అది పక్కన పెట్టి చూతా. కారం కూడా గొలిచి పోసుకో దాంట్లో, ఉప్పు పెట్టినట్టే. ఏం చాలులే, నాలుగు
చాలేమ్మా, పలుకులు ఉంటే బాగుంటుంది.
ఏం కాదులే, పలుకులుండా బాగానే ఉంటుంది తినటానికి. పిసికిస్తే అవతల పొయ్యి మీద పెట్టేస్తాలే బాగా.
అది ఇచ్చేనా?
దాని ఎలుపు చాలు. దాని ఎలుపు
దాని ఎలుపు తీస్తే కింద పోకుండా వస్తుంది రసం పిండుతానికి చింతపండు రసం.
కారం ఒకేసారి దాంట్లో వాడదాం.
అది ఆపి పొయ్యి పొగలు కొలువు.
ఎందుకు ఒకేసారి కాయల్లో పోద్దాం లాంటి కారము.
కొలిసి పోస్తాను.
ఒకేసారి పోద్దాం.
సరే సరే, అయితే ఉండి ఇవి అయినా కింద పెట్టేసి ఇటు ఆగాలి కలర్లు.
చూడు.
ఇటు ఆగాలి, మెత్తబడాలి కాయ. అప్పుడు పీల్చుకుంటుంది ఆ ఉప్పు కారం. పచ్చళ్ళు తిరగమాతలకు వేసిన నూనె బాగుంటుంది స్మెల్.
పోయిన సంవత్సరం మనం పెట్టింది అదే.
నేను అసలు దుప్పుకాని
ఏం పచ్చడి?
మామిడికాయ పచ్చడి పెట్టినా.
ఏర్చన నూనె పోసారు దాంట్లో.
ఆ,
మాకే సామర్లకోట పప్పు, నువ్వుల పప్పు నూనె తెస్తాడు.
ఆ.
అది పోస్తా. ఈ నూనె పోస్తే ఒప్పుకోడు.
నువ్వులు నువ్వులు.
ఇది వరకు వెనక ఈ నూనె పోసి పట్టుకునే వాళ్ళు, బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇంకా అది పోస్తే ఇంకా బాగుంటుందని సామర్లకోట పప్పు నూనె కేజీ 400 ఉంటుంది. పొట్టు తీసింది వేరే.
అంటే రుచి గోల్డ్ అంట అంతకుముందు, పోయిన సంవత్సరమే మేము
అస్సలు రుచి కూడా అసలు పోయట్లే ఎవరు ఇప్పుడు పచ్చళ్ళు.
ఇప్పుడు బయట అప్పుడు అయ్యే.
అదేలే.
ఏది అలవాటు పడితే ఇంకా దానికి మన అలవాటు అయింది.
అంతే. నువ్వు పప్పు నూనె అది ఇంకా టేస్ట్ మామిడికాయ పచ్చడికి.
ఓకేనా?
కానీ అట్లా పోసుకుంటా తిప్పుకుంటుంది. ఒక 10 కాయలు ఉండయి అంటే ఇప్పుడు చూపించింది నా తను. అవి పట్టుకుంటానంటే ఏం చేసి అంత అంత చింతపండు పిండి అంత సాల్ట్ వేసి కలిపి తిరగమంటే సుబ్బరత్నమ్మ మొన్న తొక్కుడు పచ్చడి పట్టిందిలే, చాలా తెచ్చాడు, 3 కిలోలు దా తెచ్చాడు, ఏం చేసుకోవాలా అంటే అంది.
ఎవరు?
తొక్కేసిందంట మొత్తం. ఈ పచ్చడి ఒకసారి మీరు రుచి చూసారంటే ఇంక మీరు ఏటా పట్టుకుంటారు, ఎప్పుడు వస్తాయా ఉసిరికాయలు.
ఒకసారి ఎవరో పెట్టిందని.
తీసుకొచ్చింది. ఆడ ముసలాయన ఎవరు
ఎవరు తెచ్చారంట?
అక్కడ తోటలో ఒక ఆయన ముసలాయన ఉంటాడు, పెట్టిందని తెచ్చింది.
ఆహా.
మరి ఆంటీ బెల్లము ఏం తెచ్చి ఎండ పెడతారు ఆంటీ ఈ మామిడికాయలు మొక్కలు.
నాకు తెలియదు అసలు.
కాండ.
చాలా మంది ఏందో రకరకాలు పడతారంట,
పచ్చియే ఎండ పెడతారు, తీయగా ఉప్పు కారం భలే ఉంటుంది.
నాకు కూడా తెలీదు. ఆ మొక్కల పచ్చడి పట్టం తప్పితే అది కూడా నేను ఏం పట్టను. కాకపోతే చిన్న ముక్కలు ఎప్పుడన్నా ఒక కాయ బాగా చిన్న ముక్కలు కారం వేసి ఉప్పేసి కలిపి తిరగమాత పెడతాను. బాగా చిన్న ముక్కలు బంతుల మీద కూడా పెడతారు కదా
అవును. పచ్చి
అది.
ఉడుకు నీళ్ళు వేసి మెత్తగా.
తిన్నగా.
4-3 రోజులు బాగా బూరితే కానీ పచ్చడి టేస్ట్ బాగోదు. ఇది వీటికి పట్టాలన్నమాట ఉప్పు కారం.
ఈ డబ్బాలో పోద్ది. కూర్చొని.
ఏదన్నా కుర్చీ తెచ్చా, కుర్చీ.
అదే చూస్తాను ఏమన్నా ఉందా ఇక్కడ అని. అది ఇల్లే చాలు, ఒక్క నిమిషమేలే, ఎక్కువసేపు కూర్చొని కుదరదు, తిప్పుకుంటూ ఉండాలి.
అది నువ్వు కూకు, అమ్మి తిప్పుద్ది.
వద్దు వద్దులే,
చూస్తా.
ఏం అక్కర్లేదు. ఈ మధ్య కూర్చి గ్యాస్ కాడ వేసుకుని కూడా ఇట్టా ఏమన్నా వండేటప్పుడు ఇట్టా చేస్తున్నా, నడుము నిలవక.
నేను సాయంత్రం చేస్తే కడిగి ఆరిపోయి నాగలక్ష్మి, రేపు మధ్యాహ్నం చూద్దాం, రేపు 4 గంటప్పుడు.
కడిగిన ఆంటీ.
అది
రేత్రి తుడిసి ఆరబోసిన.
కడుక్కోవాలి ముందు తేంగానే.
మట్టిగునే.
అవును.
కింద పడి
మట్టి ఉన్నా లేకపోయినా వాళ్ళే కొట్టేటప్పుడు కింద పడి ఆడపడి ఆడపడి పోయింది. అందుకని ముందు రాగానే కడిగి ఆరబెట్టుకోవాలి.
అది ఏదో కదిలి నిన్న పొద్దు నుంచి టవర్ లేదు నా సెల్లుకి. పొద్దున్న సీన్ వస్తే చూపించాను, అప్పుడు బాగా చెప్పింది.
ఇవాళ స్కూల్కి వచ్చినప్పుడు చెప్పిందా నాగలక్ష్మి పచ్చడి?
రాత్రి చెప్పింది.
ఆహా, ఫోన్ చేసి చెప్పిందా?
ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది ఆంటీ.
ఆ, ఆ, అదే అదే.
మా అక్కోళ్ళు పాలకు పోతారు కదా, అలా చెప్పిన. ఆడికి పోయినప్పుడు ఫోన్ చేసి.
ఇప్పుడు అమ్మ కూడా ఉంటాను, మనకి ఎంత హెల్ప్ అయింది మరి. ఇవన్నీ ఒక్కదాని నువ్వైనా చేసుకోవాలిగా. చింతపండు పులుసు ఏం చేసి వచ్చారు పొలాన?
అదే మొక్కలు చూసి వచ్చింది ఆంటీ. గొర్రె తోలిందా?
దున్నారా? అయిపోయిందా? ఉహు.
మా నాన్న ఉందా?
అదేలే.
పొద్దున ఇయ్యాలనే ఈ మధ్య ఊరకనే ఉంటుందిగా, కట్టుకోవచ్చు ఇయ్యాలనే ఆ రేక.
బ్యాగ్ కట్టిందా?
ఇంకో చూడు, అంత కట్టి వచ్చిందిలే, 6ంటికి వచ్చింది బాగా. చీకట్లో ఎట్ట వచ్చింది కానొస్తుందా కట్టమాట. అప్పటికే రాబట్టి నేను వచ్చేళ్ళకి అయిపోయింది.
ఆ గుజ్జు దీంట్లో వేస్తాను తెరవలు.
కాగబెట్టాలా?
తెరవలు ఎత్తే
ఉమ్. ఎందుకు అది అప్పటికి అయితే మాత్రమే?
అంటే అది అప్పుడప్పుడు కూర చేస్తాను, జీతో అచ్చం అన్నమే.
ఓహో, సరే అయితే సర్లే. దాంట్లో ఊదర పొయ్యి మీద పెట్టేస్తావా? ఉడుకుద్ది.
కొద్దిగా ఉంది అయితే.
అదేం సరిపోయేటట్టుంది దీంట్లో.
ఉమ్?
ఇదే పెట్టదు ఫస్ట్.
గుర్తులేదు అంటే ఇది బాగుంది లేట్ ఇట్లా తిప్పుకోనని.
అదేలే.
ఎంతసేపు?
దానికి ఒక పసుపు వేసి. ఈ పచ్చడి కల్లా ఈ వేయించుకోవడం, అది ఉడకటమే ఆలస్యం.
ఉప్పు కారం దీని పచ్చి దాని మీదేనా పోసేది?
ఆ, దీంతో.
అదే.
కాళ్ళల్లో కాయలంలో ఉప్పు,
దాంతో కాదు, దాంతో పోయకూడదు, దీంతో.
ఉప్పు, కారం,
అదేలే, మామిడికాయ పచ్చడి పోతాం చూడు అట్ట.
ఉమ్.
కారం ఉప్పు దాంట్లో పోసుకొని అంత కలుపుకొని దీంట్లో పోయాలనా?
ఆ? అది కూడా దీనికి పోసుకోవడం ఉడికినాక.
కారం అదే మొత్తం.
మొత్తం ఒక డీస్లోను.
అది ఇప్పుడు ఆరనిచ్చిపోయాలి.
తిరమాతలు ఏమేమి వేయాలంటే?
పచ్చెనపప్పు, ఆవాలు, ఇంకా అంతేగా. దాంట్లో 2 ఎండుమిరపకాయలు.
ఆవాలు.
ఎక్కువ వేసింది.
ఆవాలు పచ్చెనపప్పు అవి బాగుంటుంది.
ఈ ఎద్దుగా మామూలు సపరేట్గా రెండు తెచ్చాను. ఇవి కూడా ఉన్నాయి, శనగలు కూడా ఉన్నాయి ఆంటీ.
మినపప్పు ఉంటే మాత్రం అచ్చగా ఉన్నాయి శనగపప్పు.
ఉన్నాయి.
అట్టయితే వద్దులే. అచ్చగా లేకపోతే ఇయ్యే పోతావులే అనుకున్నా. అచ్చ చేసుకుంటేనే బాగుంటుంది.
ఆవాలు ఎక్కువ అయితే బాగుంటుంది.
అవునవును, ఆవాలు పడాలి, పచ్చెనపప్పు కూడా పడాలి.
మాకు ఈయన అసలు పచ్చళ్ళే తిండు.
అస్సలు తినడా?
మా ఆయన తిండు, ఒక్కర వర్రది అసలు తిండు.
ఆహా. అదేలే, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటాడు. పచ్చళ్ళు గిట్టకపోతే భయం.
ఆయన కూరలు కానీ తక్కువ అమ్మా, కూరలు కానీ తక్కువే తినేది.
ఉమ్, అదేలే.
అన్నం ఎక్కువ, కూరలు తక్కువ.
ఉమ్, మజ్జిగ అన్నం తింటాడేం బాగా.
ఎక్కువ మజ్జిగ అన్నం.
అదే అదే.
కొంచెం అన్నము మజ్జిగ కూరతో తింటాడు, మరింత అన్నం మజ్జిగ అన్నం తింటాడు.
ఉమ్, అదే అదేలే. ఒళ్ళు వేడి చేయకుండా జాగ్రత్తగా కాపాడుకుంటాడు.
ఆయన ఫస్ట్ నుంచి అంతే.
అదేలే.
నేను మళ్ళీ కారం ఒక్కరవైనా ఉంటే నేను తినేది, తప్పకుండా తినేది.
ఆ,
నాకు ఎక్కువ పచ్చళ్ళు కావాలి.
ఉమ్,
నాకు కూరలు కానీ తినబుద్ధి కదా అంటారు.
ఆ. నేను తినేదాన్నే కానీ ఈయనే బాగాలేదు బాగాలేదు అంటావు, పచ్చళ్ళు తింటా ఉంటావు అరుస్తూ ఉంటాడు.
అదే
ఇక ఎందుకు వచ్చిన వాళ్ళని ఇక తగ్గించేసా.
బొక్కలు పడ్డట్టుంది, ఇంకోటి తీసాను అమ్మ.
సరిపోతుంది, బాగానే ఉంటుంది.
బొక్కలు బొక్కలు ఉన్నాయి
బాగా పడ్డాయా?
లేకపోతే ఇంకో ప్యాకెట్ ఉంది తెత్తా.
ఎందుకు బాగానే ఉందిలే, పోతాంలే, ఏం కాదులే, బాగానే ఉంది.
బండికి వచ్చింది పిండి.
ఎక్కడన్నా ఒక బొక్కేలే, నాకేం ఎక్కువ కనపడలేదే.
పట్టించుకొచ్చిందా? కేజీన్నర ఏం పట్టించుకొచ్చింది.
35 అంట పావు కిలో, కేజీ అర కేజీ 55.
ఉమ్.
ప్యాకెట్లు తెచ్చిందా?
రేట్ ఎక్కువే ఉంది శనగపప్పు.
పప్పు కదమ్మా, పిండి కేజీ 110 అంట,
ఉమ్. ఆ, నిన్న మొన్న తెచ్చాడు, 50 తీసుకున్నారంట.
55 కిషోర్ దగ్గర.
మాకు జనార్దన్ గారి కొట్టు మొన్న అరకిలో తెచ్చాడు, 50 తీసుకున్నారు అన్నాడు.
ఈ ఆవాలు ఈ పోద్దామంటే అయితే ఈ ఆవాలు మొత్తం పోసినాయి.
ఆ? తీసి ఓ ప్లేట్లో పోయి ఏమన్నా ఉండయేమో దాంట్లో ఏమన్నా పొలుగు కానీ రాయి పొలుగు కానీ.
ఏం లేవు అంటే ఇంకొన్ని పోయమంటావా లేకపోతే ఇవి సరిపోతాయా?
చాలు చాలు చాలు, మరీ మరీ అంత ఎక్కువ
రెండు కలబోసానా?
కలవై కాకు.
వద్దు, ఏటికయ్యా ఉంచు.
రేటు దయ్యం ఆవాలు తొందరగా ఎగుతాయి
ముందు శనగపప్పు వేసుకోవాలి, తర్వాత ఆవాలు.
దీంట్లో పసుపు వేయాలనా?
కొద్దిగా.
కొంచెం లేదేమో.
పులుసులో పులుసులో పసుపు.
ఆంటీ వేస్తుంది ఎంత వేయాలి?
నాలుగు ఎండుమిరపకాయలు గిల్లు ఉంచుకో తిరగమాతకి, ఎక్కువ కాకపోయినా రెండు నిండుకుండా.
లేదు, కొద్దిగా ఉన్నట్టుంది.
సరేలే కానీ ఇదే శాస్త్రానికి సరిపోద్ది.
లేకపోతే దీంట్లో పోయి మంచి చింతపండు అట్ట.
అబ్బే వద్దులే, ఏం కాదులే, ఏం కాదులే, దానికి మిగతా లేదులే, ఏముంది కొద్దిగా అట్ట శుద్ధి కోసమైనా వేసుకుంటారు.
ఎందుకు సరిపోద్దిలే.
కొంచెం వాడుకుంటా.
పసుపు ఎప్పుడు నిండుకోకూడదంట ఇంట్లో. అంకుల్ చూస్తే నన్ను తిడతాడు ముందు ముందే.
ఉండాలనా?
ఎప్పుడు ఇంట్లో పసుపు కుంకుమ ఉంటే మనం పసుపు కుంకాలతో ఎక్కువ రోజులు ఉంటామంట. ఈయన అంటాడు, నీ బంద పసుపు కుంకుమ ఎప్పుడు ఫుల్గా ఉంచుకో, ఇదిగో ప్యాకెట్లు ప్యాకెట్లు ఎప్పుడు తెచ్చి ముందు పెడతాడు పసుపు కుంకుమ.
పసుపు ఉంటుంది ఎప్పుడు నాకు బందాన్ని.
సరుకులు రాసినా ముందు పసుపు కుంకుమ రాసుకోవాలి అంటాడు. ఆయన తెలిసిన ఎవరో నాకు తెలియదు.
పొద్దున్న లేచి కానీ మనం లేస్తున్నాం
ఆడాళ్ళకి పసుపు కుంకుమే కదా.
కడుక్కొని అంత నోరు బొట్టు పెట్టుకోవాలి.
అవి ఎవరన్నా అడిగినా కూడా అంట నిండుకుంది పసుపు అనాలంట, అయిపోయింది లేదు అనకూడదంట. నిండుకుంది అంటే అర్థం చేసుకోవాలంట అయిపోయిందని.
నా చింతపండు పగలుతాను గుజ్జు ఉంటుంది అంటారు ఉంటుందేమో. చూడు మంగది, అదిగో నీళ్ళు పోసి
ఇంకంతే పెట్టేయటమే. ఇంకా ఈ కింద పెట్టేద్దాం ఈ కాయల్ని.
దీంట్లో ఒక్క రూపం చేసానా ఏమంటావు? శుభ్రంగా పులుసు సరిపో.
ఏందది ఇంకెందుకు అబ్బా?